మీకు నచ్చిన భర్తను మీకు నచ్చిన క్వాలిటీస్తో కొనుగోలు చేసుకోవాలనుకుంటే మా షాప్కి రండి అంటూ ఊర్లో కొత్తగా ఒక పెద్ద షాప్ తెరవబడింది. షాప్ తెరిచిన వెంటనే లోపలికి వెళ్ళడానికి ఆసక్తిగా చాలా మంది ఆడవాళ్లు గుమిగూడారు. కానీ షాప్ బయట ఒక పెద్ద బోర్డు రాసి ఉంది, భర్తని కొనుగోలు చేయడానికి నియమాలు అని. ప్రతి స్త్రీ ఒక్కసారి మాత్రమే షాప్లోనికి ప్రవేశించవచ్చు. షాప్లో మొత్తం ఆరు అంతస్తులు ఉన్నాయి. ప్రతి అంతస్తులో వివిధ రకాల భర్తల గురించి వివరించబడింది. కస్టమర్లు ఏ అంతస్తు నుంచి అయినా భర్తని ఎంచుకోవచ్చు. మీరు ఒక్కసారి పై అంతస్తుకు వెళ్తే షాప్ నుంచి నిష్క్రమించడం తప్ప మీరు తిరిగి క్రిందకి రాలేరు అని రాసి ఉంది. అయితే ఒక యువతి ఉద్వేగంతో షాప్లోనికి ప్రవేశించింది. మొదటి అంతస్తుకు వెళ్ళగానే అక్కడ ఉండే భర్తల గురించి ఇలా రాసి ఉంది. మొదటి అంతస్తులో లభించే భర్తలు ఉద్యోగం చేసేవారు, నిజాయితీగా ఉంటారని రాసి ఉంది. ఇంతకన్నా మంచి భర్తను కొనుగోలు చేద్దామని ఆ స్త్రీ రెండో అంతస్తుకు వెళ్ళింది. రెండో అంతస్తులో ఇలా రాసి ఉంది, ఈ అంతస్తులో లభించే భర్తలు నిజాయితీపరులు, ఉద్యోగం చేసేవారు మరియు పిల్లలని ప్రేమిస్తారు అని. అది చదివిన స్త్రీ ఆనందపడుతూ ఇంతకన్నా ఎక్కువ క్వాలిటీస్ ఉన్న భర్తను కొనుగోలు చేద్దామని మూడో అంతస్తుకు వెళ్ళింది. మూడో అంతస్తులో ఇలా రాసి ఉంది, ఇక్కడ భర్తలు ఉద్యోగం చేస్తారు, నిజాయితీపరులు, పిల్లల్ని ప్రేమిస్తారు మరియు చాలా అందంగా ఉంటారని రాసి ఉంది. అది చదివిన ఆ స్త్రీ ఒక్క క్షణం ఆగి పై అంతస్తులో ఎంతకన్నా మంచి క్వాలిటీస్ ఉన్న భర్తలు దొరికే అవకాశం ఉందేమో అనుకుని నాలుగో అంతస్తుకు వెళ్దామనుకుని బయలుదేరింది. నాలుగో అంతస్తులో ఇలా రాసి ఉంది, ఇక్కడ భర్తలు ఉద్యోగం చేస్తారు, నిజాయితీపరులు, అందమైన వారు మరియు ఇంటి పనుల్లో సహాయం చేస్తారని. ఇది చదివిన ఆ స్త్రీ ఇంతకన్నా మంచి భర్తలు ఎక్కడైనా దొరుకుతారా అని అనుకుంది. కానీ మనసులో మాత్రం ఐదవ అంతస్తులో దొరికే భర్తలు ఇంతకన్నా మంచివారే ఉంటారేమోనని ఆశపడి ఐదో అంతస్తుకు వెళ్ళింది. ఐదో అంతస్తుకు వెళ్ళగానే అక్కడ ఇలా రాసి ఉంది, ఈ అంతస్తులో దొరికే భర్తలు ఉద్యోగం చేసేవారు, నిజాయితీపరులు, అందమైన వారు, ఇంటి పనుల్లో సహాయం చేసేవారు మరియు వారి భార్యలను గాఢంగా ప్రేమిస్తారు అని. ఐదవ అంతస్తులో లభించే భర్తల గురించి తెలుసుకున్న వెంటనే ఆ స్త్రీ నమ్మలేకపోయింది. నిజంగా ఇటువంటి భర్తలు ఉంటారా అనుకుంది. కానీ మనసులో ఇంతకన్నా మంచి భర్త దొరికితే బాగుంటది కదా, ఆరో అంతస్తులో ఎంతకన్నా మంచి భర్త దొరికే అవకాశం ఉందేమో అనుకుని ఎలాగైనా సరే ఆరో అంతస్తుకు వెళ్దాం అనుకుంది. ఆ స్త్రీ ఆరో అంతస్తుకు చేరగానే అక్కడ ఇలా రాసి ఉంది, మీరు ఈ అంతస్తుకు వచ్చిన ఆరు వేల ఆరు వందల తొంభై తొమ్మిదవ మహిళ. ఇక్కడ భర్తలు లేరు. ఆడవారిని పూర్తిగా సంతృప్తి పరచడం అసాధ్యమని నిరూపించడానికి మాత్రమే ఈ అంతస్తు. మా షాప్ని సందర్శించినందుకు ధన్యవాదాలు. ఎడం వైపున ఉన్న మెట్ల ద్వారా బయటికి వెళ్ళండి అని రాసి ఉంది. నేటి కాలంలో స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ అత్యుత్తమమైన దాన్ని పొందాలనే అన్వేషణలో కాలాన్ని, వయస్సుని వృధా చేస్తూ ఎన్నో అపూర్వమైన అవకాశాలను వదులుకుంటున్నారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమే నిజమైన అత్యుత్తమం.